జిల్లా యువజన మరియు క్రీడల శాఖ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలు జిల్లా కేంద్రంలోని స్వామి వివేకానంద మినీ స్టేడియంలో ఘనంగా జాతీయ యువజన దినోత్సవాలుగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత స్వామి వివేకానంద అడుగుజాడల్లో నడుస్తూ తమ లక్ష్యాన్ని నిర్ధారించుకుని అది సాధించేందుకు ఆగకుండా శ్రమించాలని అన్నారు. తర్వాత ఈ నెల 7న హైదరాబాద్ లో జరిగిన రాష్ట్ర స్థాయి యువజన ఉత్సవాల్లో పాల్గొన్న యువ కళాకారులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. కార్యక్రమంలో జిల్లా యువజన మరియు క్రీడల శాఖ అధికారి డాక్టర్ కోరుకంటి రవికుమార్, జిల్లా అదనపు collector revenue BS Latha, Jagtial municipal chairperson Adavala Jyothi, ward councillor Chukka Naveen, PETA అధ్యక్షులు పడాల విశ్వప్రసాద్, పేట రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పడాల కృష్ణప్రసాద్, యువజన సంఘాల నాయకులు మర్రిపల్లి శ్రీనివాస్, చోలేశ్వర్, యువజన సంఘాల నాయకులు, కళాకారులు, యువకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
పడి లేచిన కెరటం అంటే మరి స్వామి వివేకానంద గారిని గుర్తు చేస్తుంది. ఎందుకంటే సముద్రంలో సముద్రం అలలు ఎగిసి కింద పడుతున్నందుకు నువ్వు గర్వపడుతున్నావు. ఎందుకు అని అంటే లేచిన తర్వాత మళ్ళీ కింద పడిన తర్వాత లేచానని ఒక నమ్మకంతో ఇంత గర్వంగా ఉన్నానని ఆ సముద్రం ఒక ఆలోచన. అంతే, పక్షులు కూడా మరి గాల్లో ఎగురుతున్నాయంటే ఆ రెక్కలు ఉన్న ధైర్యం చూసుకొని అవి ఎగురుతాయనే నమ్మకం, ఆ ఒక్క నమ్మకంతోనే పక్షి ఎదుగుతుంది, ఎగురుతుందనే నమ్మకం దానికి ఉంటుంది. మరి అట్లాగే వివేకానంద గారు కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఇట్లాగే ప్రపంచ దేశాల్లో మన హిందుత్వం గురించి సంబోధించినప్పుడు అందరితో ఎంతగానో మన భారతదేశ ఐక్యతను చాటాలని చెప్పేసి ఆయన ఎంతగానో కృషి చేశారు. ప్రతి యువతలో ఒక మంచి ఆదర్శాన్ని నింపారు. ప్రతి ఒక్క యువత ఈ ఒక వివేకానంద గారిని స్ఫూర్తిగా తీసుకోవాలి. మన కోసం ఎంతమంది అయితే భారతదేశంలో పోరాటం చేశారో మరి వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు భావితరాల యువత ముందుకెళ్ళాలి, మంచి బాటలో నడవాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈ రోజుల్లో ఉన్న యువత ఒకటే చిన్న చిన్న సమస్యలకు కూడా కూలిపోతున్నారు. నాకు ఈ జీవితం వద్దు అని చాలించుకుంటున్నారు. మరి అలాంటి యువతను ఎప్పుడు మాకు అవసరం లేదు అని చెప్పారు. మంచి మంచి భరోసాతోని ఒక ధైర్యంతోని ముందుకెళ్ళాలని చెప్పేసి ఆయన ఆలోచనలు తీసుకోవాలి. ఉక్కు లాంటి మనిషి కావాలని చెప్పేసి ఆయన ఆ రోజు ఆయన ప్రవచనాల్లో, ఆయన మాటల్లో, ఆయన కలంలో మనకు చెప్పడం జరిగింది. మరి యువత ఈ రోజుల్లో ఉన్న యువత ఎంత ధైర్యంగా ఉన్నారో అంత ధైర్యంగా కూడా ఉన్నారు. మరి ప్రతి ఒక్కరు ఈ రోజుల్లో చెత్త ప్రతి ఒక్కరు ముందు తరాలకు వెళ్ళి మరి భావి తరాలను మంచి పేర్లు గాంచారు. ఇదే మినీ స్టేడియంలో ఎంతో మంది స్టేట్ కి, నేషనల్ కి, ఇంటర్నేషనల్ కి సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు గేమ్స్లలో. వాళ్ళలాగే ప్రతి ఒక్కరు జీవితాన్ని ఒక ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి, చాలా మందిని స్ఫూర్తిగా తీసుకోవాలి, ముందుకెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకోవడం జరుగుతుంది. ఏ రోజైనా మనకు అనిపించే రోజునాడు ఇక చాలు ఈ జీవితానికి అని అనిపించే రోజునాడు ఇలాంటి చాలా మంది ఒక నాయకుల్ని తీసుకోవాలి, మనం ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి, మన కన్న తల్లిదండ్రుల్ని మనం గుర్తు చేసుకోవాలి. అప్పుడే మన జీవితం పడి పడి లేచిన కెరటంలా మారుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ప్రతి ఒక్కరు కూడా మరి ఈ రోజు నుంచి అన్నా మరి వివేకానంద గారిని కానీ మరి మన భారతదేశం కోసం, మన కోసం ఈ రోజు మనం ఇంత స్వేచ్ఛ వాయువు పీల్చుకుంటున్నాం అంటే దానికి కారణం ఎంతో మంది ఆనాడు నాయకులు పోరాటం చేస్తే ఈ రోజు మన భారతదేశంలో మనం ఇంత స్వేచ్ఛ వాయువు పీల్చుకుంటున్నాం. బ్రిటిష్ వాళ్ళతో కానీ పాలెగాళ్ళతో కానీ ఆనాడు ఉన్న అందరితో ఈనాడు పోరాటం చేసిరు కాబట్టి మనం ఈ రోజు ఇంత మంచిగా స్వేచ్ఛ వాయువు పీల్చుకుంటున్నాం. మరి మీ అందరి కోసం ఒక మంచి జీవితానికి పూల బాటలు వేసిన అందరి నాయకుల కోసం మనందరం ఒక మంచి బాటలో నడుద్దాం. ఈ రోజు ఉన్న యువత రేపటి తరాల కోసం మంచిగా ముందుకెళ్లాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి ఇక్కడికి నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మున్సిపల్ కౌన్సిల్లో లాస్ట్ మీటింగ్ లో పెట్టుకోవడం చుక్కనవీన్ గారు కూడా చెప్పడం జరిగింది. మరి మన మినీ స్టేడియం ఉంది కానీ అక్కడ మనకి విగ్రహం లేదు వివేకానందుంది అని చెప్పేసి చెప్పగానే మరి కౌన్సిలర్ గారు కూడా చెప్పారు. మరి అందరి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. నాయకుల దృష్టికి తీసుకెళ్ళగానే ప్రతి ఒక్కరు కూడా పెట్టుకుందాం అమ్మ అని చెప్పేసి సందర్భంగా తెలియజేయడం. అసలు ఈ రోజే స్థాపించాల్సింది, కొంచెం చిన్న పనులు ఉండడం వల్ల దానికి కొద్దిగా లేట్ అవుతుంది. ఒక 2-3 వారం రోజుల లోపల ఆ పనులు కూడా పూర్తయిపోతే తొందరలోనే స్థాపించుకుందాం, మళ్ళీ ఒక మంచి ప్రోగ్రామ్ చేసుకుందాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్క నాయకుడిని కూడా ఇక్కడికి ఆహ్వానించి మంచి ప్రోగ్రామ్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
మనము ఈ యొక్క కార్యక్రమాలని పురస్కరించుకుని వారిని స్మరించుకుని ప్రతి కార్యక్రమం నుంచి ఎందరో కొందరు యువత అయితే స్ఫూర్తితోనే వెళ్తున్నారని అనుకుంటున్నాం. ఎందుకంటే మన Jagityal నుంచి మొన్న మన డిస్ట్రిక్ట్ యూత్ వెల్ఫేర్ ఆఫీసర్ ఆధ్వర్యంలో కొంతమంది క్రీడాకారులు స్టేట్ దాకా వెళ్ళడం జరిగింది. మరి వాళ్ళు మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ కూడా గెలుచుకురావడం జరిగింది. సో వారికి మరియు యువతకు అభినందనలు. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా మన జిల్లా నుంచి స్టేట్కి లాస్ట్ టైం వెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా బహుమతులు గెలుచుకొని వచ్చారు. సో అట్లా ప్రతి సెక్టార్ తీసుకున్నట్లయితే అన్ని రంగాలలో మనము ముందుకు వెళ్తున్నాము అంటే మనం కొంతవరకు సరైన దారిలో వెళ్తున్నట్టే లెక్క.
సో యువతకి ప్రత్యేకంగా వివేకానందంతో ఉన్న అనుబంధం ఏంటి అంటే, ఆయన కూడా ఒక యువకుడిగా చాలా చిన్న వయసులోనే చాలా జ్ఞానాన్ని సముపార్జించుకొని మరి వెళ్ళడం జరిగింది అమెరికాకి. ఆ రోజుల్లో వెళ్ళినప్పుడు మరి వాళ్ళకి ఈయన మాట్లాడినటువంటి మాటలు చాలా స్ఫూర్తిదాయకంగా కనిపించినాయి. మరి వాళ్ళు చాలా ఇన్స్పైర్ అయినారు. అదేవిధంగా ఈరోజు కూడా మనము మహోన్నతమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరి యొక్క సూక్తుల్ని వినడమే కాదు, పాటించాలి. చాలామంది మనకి ఈ మాటలు చెప్తానే ఉంటారు, కానీ మనము ఆ మాటల్ని చేసిన వాళ్ళని మాత్రమే గుర్తుపెట్టుకుంటుంది చరిత్ర. బాగా గుర్తుపెట్టుకోండి, సూక్తులు అందరు చెప్తారు, కానీ చెప్పిన వాళ్ళందరినీ గుర్తుపెట్టుకుంటారా? పెట్టుకోరు. వాళ్ళు అవి ఆచరించి చూపి గెలిచినప్పుడు మాత్రమే మనం వాళ్ళని గుర్తిస్తాం. సో మరి మనం కూడా అట్లానే వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేలు తలపెట్టబోయ్ అన్నారు కదా. సో ఆ మాటని మనము గట్టిగా ముందుకెళ్ళాలి. ఒకసారి కింద పడ్డారంటే పరిగెత్తేటప్పుడు మనం స్ప్రింటర్స్ చూస్తుంటాం కదా, ఒకసారి పరిగెడితే పడి ఉండొచ్చు, దెబ్బలు తగిలి ఉండొచ్చు, ఇంట్లో వాళ్ళు కూడా వద్దనే కోప్పడి ఉండొచ్చు, ఎన్నో చెప్తూ ఉంటారు కదా. కానీ వాటన్నిటినీ దాటుకొని మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేసినప్పుడే మరి మనకు ఆ విజయం అనేది సాకారం అవుతుంది.
దేశంలో భారతదేశ ఔన్నత్యాన్ని, భారతదేశ గొప్పతనాన్ని, హిందుత్వాన్ని ప్రపంచ దేశాలకు వారు గుర్తెరిగే విధంగా ఒక హిందూ ఇదాన్ని, ఆ గొప్పతనాన్ని మన దేశ ప్రపంచ దేశాలకు తెలియజేసినటువంటి మహోన్నతమైనటువంటి గొప్ప నాయకుడు వారు. వారు పరహంస గారి శిష్యుడు. మరి వారు హిందుత్వాన్ని కానీ, దైవత్వాన్ని కానీ, అదేవిధంగా యువజనానికి సంబంధించిన యువత కానీ దేశంలో ఒక దిశ ఏర్పాటు చేసినట్టు మహోన్నతమైన గొప్ప నాయకుడు వారు. దేశం ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అమెరికా ఒక గొప్ప దేశం ప్రపంచంలో. ఆ దేశంలో మరి వీరు ఒక సభలో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు ఇదేది కాషాయ వస్త్రాలు పెట్టుకున్నాడు, మరి భారతదేశం నుంచి వచ్చినాడు, ఈయనేం మాట్లాడతారని ఒక ఆలోచనతో ఉన్నటువంటి సందర్భంలో కూడా ఆ గొప్ప ఆ సభలో వారు మాట్లాడినటువంటి ఏదైతే ప్రసంగం ఉందో ఇప్పుడు కూడా భారతదేశ యువత కానీ భారతదేశ పౌరులకు కానీ గుండెల్లో ఉండే విధంగా ఆ గొప్పతనంగా మాట్లాడినటువంటి మహోన్నతమైనటువంటి స్వామీజీ వివేకానంద గారు అనే విషయాన్ని కూడా మర్చిపోవద్దని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మా యువత అందరూ కూడా, యువమిత్రులకు, మా సోదరిమణులకు, సోదరులకు కూడా ఈరోజు జిల్లాకు సంబంధించిన యువ సంఘాలకు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అధికారపరంగా ఈ కార్యక్రమంలో మరి రాబోయే రోజుల్లో కూడా మన స్వామీజీ వివేకానంద గారి యొక్క ఔన్నత్యాన్ని, వారి గొప్పతనాన్ని ప్రపంచ దేశాలు కొనియాడే విధంగా మన హిందుత్వాన్ని కానీ వారి ఆలోచన విధానం కానీ తీసుకుపోయిన విషయాన్ని కూడా మనం అన్ని విధాలు కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ యువజన క్రీడాకారులకు సంబంధించినటువంటి ఈ జిల్లా అధికారులు కూడా పనిచేయాలని చెప్పేసి చెప్తూ, మరి వారు అంత గొప్ప యొక్క స్వామి వివేకానంద జయంతి కార్యక్రమాన్ని ఈరోజు Jagtial లో మరి జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో జేసీ గారు కానీ మా చెల్లె చైర్మన్ గారు కానీ మేమందరం రావడం జరిగింది. చాలా గ్రామాలకు వెళ్ళినప్పుడు యువత అంతా స్వామి వివేకానందని స్ఫూర్తిగా తీసుకుంటారు కొన్ని కొన్ని గ్రామాల లోపల. మరి మాకు కూడా చాలా సంతోషం. మేము ఆ విషయం ధర్మపూర్లో కూడా స్వామి వివేకానంద యొక్క మెయిన్ ప్రధాన కూడలి ఉంటుంది. ఆ కూడలిలో ఆ స్వామివారికి పూలమాల ఆవిష్కరించి ప్రగాఢ యొక్క వారి యొక్క ఆ యొక్క మీటింగ్లో పాల్గొనడం జరిగింది. ఈరోజు Jagtial జిల్లాకు సంబంధించిన క్రీడల ఏదైతే వారి యొక్క శాఖ ఆధ్వర్యంలో కూడా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఈ యువజనకు సంబంధించిన సంఘాలు కూడా పెద్ద ఎత్తున మీరు ఆర్గనైజ్ చేయాలి. వారికి గుర్తింపు వచ్చే విధంగా ఏ కార్యక్రమాన్ని నేరుగా జిల్లా అధికారికి ఫోన్ చేసి మాట్లాడాలి. యువతకు ఇప్పుడే మా తమ్ముడు చెప్పినాడు, ఏదైతే ఒక మంచి మట్టి విగ్రహాన్ని ఆవిష్కరించుకుని చెప్పినాడు. మాకు కోచ్ కానీ క్రీడాపరంగా మా యువతకు స్ఫూర్తిగా ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉండాలని చెప్పి వారు కోరడం జరిగింది. నేను ప్రభుత్వ వైపుగా ప్రభుత్వం తరపున నేను మనవి చేస్తున్నా మా యువత యువమిత్రులందరూ కూడా మా సోదరి మనులకు కానీ మా సోదరులకు కానీ క్రీడాపరంగా కానీ ఇంకా ఉన్నతమైనటువంటి స్థాయిలో వెళ్ళే విధంగా కానీ మీరు ముందుకు పోతారంటే ప్రభుత్వం అన్ని విధాలా మీకు అండగా ఉంటుంది. మీకు మీరు ఏదైతే మీ ఆలోచన విధంగా యువజన సంఘాల పరంగా మీరు గ్రామ గ్రామాన ఏదైతే రికగ్నైజ్ చేసి యువజన సంఘాలు ఎక్కడైతే యువత ముందుకు వస్తుందో మరి ప్రభుత్వ పరంగా వారికి అన్ని విధాలు చేయూతనివ్వాలని చెప్పేసి ఈ జిల్లాకు సంబంధించిన అధికారులకు నేను చెప్తూ, మరి మరొకసారి ఇంత గొప్ప మహోన్నతమైనటువంటి మరి వారి స్వామీజీ గారి యొక్క జయంతి, మా శ్రీలత మేడం గారు మేము అంబేద్కర్ మీటింగ్లో కూడా గొప్ప నాయకుల మీటింగ్లో కూడా వస్తాం, చాలా చక్కగా గొప్పగా మాట్లాడతారు. ఈరోజు వారు మాట్లాడింది కాబట్టి మరి ప్రభుత్వ పరంగా మరి ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందు కూడా పెద్ద ఎత్తున చేసే విధంగా ఒక వారం రోజుల ముందే ఈ కార్యక్రమం రూపకల్పన చేసుకోవాలి. అన్ని గ్రామాలకు సంబంధించిన యువజనకు సంబంధించిన మిత్రులు కానీ సంఘాలను కూడా ముందే వాళ్ళు ఒక తాటిపై తీసుకొచ్చి వాళ్ళకి రికగ్నిషన్ ఇచ్చి మరి చేయూతనిచ్చి అన్ని విధాలు కూడా క్రీడల పరంగా కూడా యువతను ఆదుకునే విధంగా జిల్లా పనిచేయాలని చెప్పేసి నేను కోరుతూ మరొకసారి స్వామి జి వివేకానంద గారిని స్మరించుకుంటూ ఆ ప్రపంచంలో గొప్ప నాయకుడి యొక్క ఔన్నత్యాన్ని భారతదేశంలో ఒక గొప్ప నాయకుడు మన అతి తక్కువ కాలంలో వారు మన మధ్య లేకపోయినప్పటికీ వారి యొక్క ఏదైతే జన్మదినాన్ని జాతీయ యువజన ఉత్సవంగా మన కేంద్ర ప్రభుత్వం భారతదేశ ప్రభుత్వం గుర్తించింది. దాన్ని కూడా మనస్ఫూర్తిగా మన వారికి యొక్క ప్రభుత్వానికి ఆ రోజులో అంత గొప్ప నాయకుని యొక్క జన్మదినం కూడా భారతదేశంలో ఉన్నటువంటి అధికార పరంగా చేసుకుంటూ యువత కూడా స్ఫూర్తిదాతగా ఉండే విధంగా మన ఆలోచనగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు పోవాలని కోరుకుంటూ.